జిల్లాకు ముఖ్యమంత్రి వస్తే అభివృద్ధి పనుల ప్రారంభోత్సవాలకు, శంకుస్థాపనలకు వస్తారు, కానీ కేవలం 4,000 పెన్షన్ వచ్చేందుకు వచ్చారని మాజీ ఎమ్మెల్యే రఘురామిరెడ్డి విమర్శించారు. సీఎం చంద్రబాబు కొత్త సాంప్రదాయానికి శ్రీకారం చుట్టారన్నారు. రైతులకు సకాలంలో ఎరువులు అందక రెట్టినలు ముంచేశారని మండిపడ్డారు. రైతు సమస్యల పరిష్కారానికి 9వ తేదీన జరగబోయే నిరసన కార్యక్రమం జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు.
ఎరువులు ఏవేవి పడతాయి, యూరియా ఎంత పడతాయి, సల్ఫేట్ ఎంత పడతాయి, డిఏపి ఎంత, ఎంత కావాలని చెప్పేసి ప్రతి ఒక్కరి దగ్గర ఉంది, రికార్డు ఉంది. ఇది ఈ రోజు ఒక కొత్తగా పైరు పెట్టేది కాదు, ఎవ్రీ ఇయర్ ఇది కాకుండా జరిగేదే. మరి అటువంటి వాతావరణంలో ఎందుకుగానో మీరు ఇన్ అడ్వాన్స్ ఫెర్టిలైజర్స్ అన్నీ కూడా రైతులకు అందుబాటులో పెట్టలేరు. మరి ఈరోజు ఇంతకుముందు రైతు భరోసా కేంద్రాలు పెట్టారు. అక్కడ అగ్రికల్చర్ అసిస్టెంట్ ఉంటాడు, అతనికి డబ్బు కొడితే 48 గంటలు ఇస్తాడు. అదే సాంప్రదాయాన్ని మీరు ఎందుకు నెరవేర్చలేకపోతున్నారు? వాళ్ళ గవర్నమెంట్ సర్వెంట్స్, మా పార్టీ వాళ్ళు కాదు అక్కడ ఉండేది సచివాలయంలో. Agriculture assistant government servant. నేను ఇదే అధికారులు అడుగుతున్నా, జిల్లా అధికారులు. ఈరోజు కొత్త కాదు, ప్రతి సంవత్సరం కూడా ఎన్ని ఎకరాలు ఏ పంట చేస్తున్నారని మన దగ్గర రికార్డు ఉంది, అసెస్మెంట్ ఉంది. దానికి అవసరమైనటువంటి ఎరువులు ఏవేవి పడతాయి, యూరియా ఎంత పడతాయి, సల్ఫేట్ ఎంత పడతాయి, డిఏపి ఎంత, ఎంత కావాలని చెప్పేసి ప్రతి ఒక్కరి దగ్గర ఉంది, రికార్డు ఉంది. ఇది ఈ రోజు ఒక కొత్తగా పైరు పెట్టేది కాదు, ఎవ్రీ ఇయర్ ఇది కాకుండా జరిగేదే. మరి అటువంటి వాతావరణంలో ఎందుకుగానో మీరు ఇన్ అడ్వాన్స్